Welcome to AP Power News. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నర్సాపురం పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాన్ని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి ప్రారంభించారు. అలాగే ఇక్కడి నుండే 24 పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాలను వర్చువల్ టెక్నాలజీతో ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తల మొండెం లేని రాజధాని రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని వైఎస్ఆర్సీపీ తయారు చేసిందని మండిపడ్డారు. ప్రశ్నించే వాళ్లను ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసులో జైల్లో పెడుతున్నారని, కేంద్రం ఇచ్చే పథకాలను తమ పథకాలుగా చెప్పుకుంటున్న ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని 29 రూపాయలకి కేంద్ర ప్రభుత్వం భారత రైస్ పేరుతో పంపిణీ చేయనుందని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ పథకాన్ని పేదవారికి ఉచితంగా 5 లక్షలు వైద్య సహకారం అందిస్తామని తెలిపారు. అలాగే భారతీయ జనతా పార్టీ గావ్ చలో కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, 175 నియోజకవర్గాల్లో ఎన్నికలకు సమయం అవుతుందని, ప్రత్యేక హోదా ప్రకటించింది మేము కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించాము, అది ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంగీకారంతోనే జరిగిందన్నారు. జనసేనతో పొత్తు ఇప్పటికీ కొనసాగిస్తున్నామన్నారు. అన్ని చోట్ల పోటీకి రెడీ అవుతున్నామని, పొత్తుకు సంబంధించి పోటీ విషయంలో పార్టీ అధిష్టాన నిర్ణయం అని అన్నారు.
ఇన్ఛార్జీల పర్యటనలో దీన్ని పూర్తి స్థాయిలో మనము యోజనాబద్ధంగా పూర్తి చేద్దాము. అసెంబ్లీ
పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ.
భీమవరం కేంద్రంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 25 పార్లమెంట్లో కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాల ప్రారంభోత్సవం భారతీయ జనతా పార్టీ చేసుకోవడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎన్నికల శంఖారావాన్ని పూరించినట్లే. ఎందుకంటే మా ప్రయత్నాలు అన్ని కూడా ఇప్పుడు ఈ రోజుతోటి ప్రారంభం, అంటే ఇంతకు ముందు నుండి కూడా జరుగుతున్నా ఇవాళ ఒక ప్రాధాన్యతతోటి ఇవాళ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఇక్కడ నుండి ముందుకు తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో ఉన్నటువంటి ఉత్సాహాన్ని చూసినట్లయితే ఖచ్చితంగా మెరుగైనటువంటి ఫలితాలు ఈసారి 2024 సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతుంది అనేటువంటి భావన మా అందరిలో కూడా కలిగినటువంటి నేపథ్యం. ఇవాళ దేశానికి 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు సుపరిపాలన ఏ విధంగా దేశానికి అందించారో అనుభవించినటువంటి భారతీయులందరూ కూడా వారు అర్థం చేసుకునేటువంటి విషయం. 2014లో 282 సీట్లు గెలుచుకున్నట్లయితే 2019వ సంవత్సరానికి వచ్చేటప్పటికి 303 సీట్లు గెలుచుకుంటే, ఇవాళ 2024లో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో 350 సీట్లు గెలుచుకుంటుందని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా విశ్వసిస్తున్నటువంటి విషయం. ఎందుకంటే ఇది భారతీయ జనతా పార్టీని ప్రజలందరూ కూడా ఆశీర్వదించడానికి ఇందాక అన్నట్లుగా ఒక సుస్థిరమైనటువంటి పాలనని, సమర్థవంతమైనటువంటి పాలనని, అవినీతి రహిత పాలనని, అన్ని వర్గాలకి కూడా న్యాయం చేసేటువంటి పాలనని ఇవాళ భారతీయులు చూసినటువంటి సందర్భంలో తలలేని మొండంలాగా రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మిగిలిపోయింది అనేటువంటి విషయం ప్రతి ఆంధ్రుడు కూడా చాలా బాధతో నెమరు వేసుకునేటువంటి విషయం. అదేవిధంగా విధ్వంసకరమైనటువంటి పాలన, గుళ్ళు మాత్రమే కాదు, గుళ్ళో దేవుణ్ణి సైతం ధ్వంసం చేసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. విద్వేషపూరితమైనటువంటి పరిపాలన మాత్రమే కాకుండా నియంతృత్వ పాలన, ఎవరైనా సరే విధాన లోపాలని ఎత్తి చూపాలి అని చెప్పి గళం విప్పినట్లయితే వారి మీద వ్యక్తిగత దాడులు లేదా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి జైల్లో పెట్టేటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా రాష్ట్రంలో చూస్తున్నాం. మరి నిజంగా అభివృద్ధి ఏదన్నా జరుగుతున్నది అంటే ఇది కేంద్రం యొక్క సింహ భాగస్వామ్యంతోటే రాష్ట్రంలో ఏదైనా సరే అభివృద్ధి జరుగుతున్నది అని ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి విషయం. దేశానికి 4 కోట్ల ఇళ్లు మంజూరు చేస్తే ఒక్క ఆంధ్ర రాష్ట్రానికే 22 లక్షల ఇళ్లు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకి జవాబు చెప్పాలి. ఎన్ని ఇళ్లు కట్టి మీరు పేదలకి పంచి ఇచ్చారో మీరు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకి మీరు జవాబు ఇవ్వాల్సినటువంటి నేపథ్యం. అదే విధంగా ఇవాళ చూసినట్లయితే ఇంతకు ముందు ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు కావచ్చు, స్టిక్కర్ల ప్రభుత్వాన్ని మనం రాష్ట్రంలో చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలకి పేర్లు మార్చి వారి స్టిక్కర్లు అంటించుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి రాష్ట్రంలో. అదే విధంగా ఇందాక సోదరులు నాకు ఒక మెసేజ్ చూపించారు. కేంద్రం బియ్యం ధర ఏదైతే ఉందో దాన్ని 29 రూపాయలుగా దాన్ని భారత్ రైస్ అన్న పేరుతోటి తీసుకురాబోతున్నారని, అంటే దాని ద్వారా ధరలు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని దేశ ప్రజలందరూ వారితో పాటుగా రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి అని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ అని ఆయుష్మాన్ భవ కార్డు ఇవాళ ప్రతి పేదవాడికి కూడా ఇస్తున్నారు. ఈ కార్డు ఉన్నట్లయితే గనక పేదవాడు కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎంపానల్ అయి ఉన్నటువంటి ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే ఉచితంగానే 5 లక్షల రూపాయల మేరకు, ఆరోగ్యశ్రీలో 2 లక్షలు అన్నారు, కానీ దానివల్ల రాష్ట్ర ఫలితం లేదు. 5 లక్షల మేరకు ప్రతి పేదవాడు కూడా ఇవాళ వైద్య సహకారం అందుకునేటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం కల్పించింది. ఒక ఎగ్జాంపుల్ గా తీసుకుని భారతీయ జనతా పార్టీ ఇవాళ గావ్ చలో అభియాన్ అంటే పల్లెకు పోదాం అనే.
Please subscribe our channel AP Power News.